కార్తీక్ దీప పెళ్లిలో తాళిబొట్టు తీసేసింది ఎవరని చెప్పనని ఇంకా కాంచన అయితే నాకు ఇప్పటికీ నేను మర్చిపోలేకపోతున్నాను, అంత శత్రువులు మన ఇంట్లో ఎవరున్నారు దీప పెళ్లి ఆపాలని చెప్పనని, ఉండేది పారిజాతం జ్యోత్స్ననే కదా అని చెప్పని ఇంకా కాంచన అయితే ఆలోచించి అది ఎవరో చెప్పాలి అని చెప్పంటే పారిజాతం అయితే ఒక మాట చెప్పి ఇంకో మాట చెప్పకుండా అట్టుంటుంది. ఇంకా శివనారాయణ అయితే నీ ప్రాణం తీసేస్తాను, ఆ విషయం ఏదో చెప్పమని అంటున్నాను కదా అంటే చెప్తే ఒక తంట చెప్పకపోతే ఒక తంట, మీరేంటి నా మీదకి వస్తున్నారని చెప్పని అంటుంది. దశరథ దశరథ కూడా అయితే పిన్ని నువ్వు ఆ మనిషి ఎవరో చెప్పు, నా చేత్తో ఆ మనిషి చెంప పగలగొట్టాలనిపిస్తుంది, ఒక ఆడపిల్ల జీవితం బాగుపడాలని చెప్పని అనుకుంటూ ఉంటే తాళుబుట్టి దా దాచిపెట్టి ఇంత నీచ పని ఎవరు చేశారని చెప్పనని నా నోటితో నేను చెప్పలేను బాబు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా దాసు కూడా అంటాడు, వా ఎవరో చెప్ప చెప్పేసేదంటమ్మా, ఎందుకు ఇంత నాంచుతున్నావు నువ్వు అని చెప్పని చెప్తే ఆ విషయం నాకు ఒక్కటే కాదు ఆ కార్తీక్ కూడా తెలుసు అని చెప్పనంటే ఇంకా దీప అయితే అంటుంది, అంటే మా బావకు తెలుసు ఆ ఆ వ్యక్తి ఎవరు అంటే అవును తెలుసు, మీ బావకు కూడా తెలుసు తాళిబొట్టు తీసింది ఎవరు అని చెప్పనని. ఇంకా కార్తీక్ అయితే అట్ట సుమిత్ర అని చెప్పని నోట్లో ఆ నిజం చెప్పలేక ఇంకా సుమిత్ర మొహం చూస్తాడు. కానీ సుమిత్ర అయితే ఒక తల్లిలాగా అనుకున్నాను, కానీ నేను ఆ నిజం చెప్పలేను అని చెప్పని ఇంకా మాట దాటేస్తాడు. ఇంకా దీప అయితే ఎవరు ఆ మనిషి అని చెప్పని అందరూ అడుగుతున్నా ఇంకైతే చెప్పలేడు. కానీ బావ ఇంతగా దాచిపెడుతున్నాడు అంటే అది అమ్మే ఉన్నట్టుంది అని చెప్పని జ్యోత్స్న అయితే అర్థం చేసుకుంటుంది. కాంచన అయితే అంతగా ఎవరన్నాయ్యా మనకు మన శత్రువులు మన వాళ్ళల్లోనే అని చెప్పి అనేటప్పటికీ ఇంకా అందరూ అయితే ఇంకా ఒక్కసారిగా సుమిత్ర మహోస అయితే చూస్తారు. ఎందుకంటే సుమిత్ర ఇంత మంచిగా ఉండి నువ్వు ఇలాంటి పనులు కూడా చేస్తున్నావా అని చెప్పని ఎక్కడ తను అసహించుకుంటారో అని.